ఎటువంటి పదవులు ఆశించకుండా పార్టీ కోసం పనిచేసిన నాగబాబు లాంటి నాయకుడికి కూటమి ప్రభుత్వం మంత్రి పదవిని ప్రకటించడం శుభపరిణామమని జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అభిప్రాయం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చిరంజీవి యువత జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డితో కలిసి నూనె మల్లికార్జున యాదవ్ మీడియాతో మాట్లాడారు. పార్టీ ఆవిర్భావం నుంచి పెద్దన్నయ్యలాగా వ్యవహరిస్తూ అనేక బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించిన నాగబాబు లాంటి వ్యక్తికి నేడు మంత్రివర్గంలో అవకాశం రావడం ఇటు పార్టీకి అటు క్యాడర్కి ఎంతో సంతోషకరమైన విషయమని చెప్పారు. అనంతరం కృష్ణారెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన నాగబాబు తనకు ఇవ్వబోయే మంత్రిత్వ శాఖకు కూడా అదే స్థాయిలో కష్టపడి పనిచేసి మంచి పేరు తెస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభపరిణామం. మా నాగబాబు గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారికి ఈరోజు కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. జిల్లాలో ఉండే జన సైనికులు, వీర మహిళలు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన సైనికులు, వీర మహిళలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ఫాలోయింగ్ అనేది ఉంది. ఆయన ఏది చేసినా ధర్మో రక్షిత రక్షిత, ధర్మం కాపాడేదానికోసం ఏమైనా చేస్తారు. ధర్మ పరిపాలన కోసం ఆయన చేసే మంచి పనులన్నిటికీ కూడా జన సైనికులు అందరూ ఆయన వెన్నుంటారు. గతంలో కూడా నాగబాబు గారు ఒక సామాన్య కార్యకర్తగా పనిచేశారు. ఎలాంటి పదవులను ఆశించకుండా వాళ్ళ ఫ్యామిలీలో ఉంటూ కూడా మంత్రి, ఎమ్మెల్యే పదవి కానివ్వండి, ఎంపీ పదవి కానివ్వండి, ఏమీ ఆశించకుండా ఒక సామాన్య కార్యకర్తగా పనిచేశాడు. నిబద్ధత గల నాయకుడు. అలాంటి నాయకుడు పార్టీలో ఉండటం కూడా చాలా అదృష్టం. జనసేన పార్టీకే ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ అందరినీ కూడా క్రమశిక్షణ చర్యలతో పార్టీ నాయకత్వాన్ని నడిపిస్తూ అలాంటి వ్యక్తి దొరకడం కూడా మహాభాగ్యంగా భావిస్తున్నాం. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా కష్టకాలంలో కూడా నాగబాబు గారు ఆయన వెనకాల నిలబడి పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. అందువల్లే ఈరోజు కూడా ఆయనకి ప్రతి కార్యకర్తకు కూడా కష్టపడి పనిచేసే వాళ్ళకి, న్యాయంగా ధర్మంగా పనిచేసే వాళ్ళకి ఎవరికైనా కానీ ఆ దేవుడి ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు ఉన్నాయి. ముఖ్యంగా కూడా వాళ్ళ ఫ్యామిలీలో త్రిమూర్తుల్లాగా మన భారతదేశంలో మంత్రి పదవులు వచ్చినాయి. దానికి వాళ్ళ ఫ్యామిలీకే ఒక దేవుడి ఆశీస్సులు ఉన్నాయి. అలాంటి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈరోజు నిలబడి రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా పరిపాలన సాగిస్తున్నారు. అధర్మ పాలన చేయకుండా గత ప్రభుత్వంలో మీరు చూశారు అరాచకాలంతా కూడా, అలాంటి అరాచకాలు లేకుండా రాష్ట్రాన్ని న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నడిపిస్తున్నారు. డిప్యూటీ సీఎం గారికి నాగబాబు గారికి మంత్రి పదవి ఇచ్చిన దానికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి జనసేన జిల్లా జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కూడా జిల్లా నాయకత్వంలో మా వేములపాటి అజయ్ గారి సారథ్యంలో, టిడ్కో చైర్మన్ గారు సారథ్యంలో జిల్లాని నభూతో నభవిష్యత్ అన్నట్టు తీర్చిదిద్దుతాం. ముఖ్యంగా కూడా పార్టీని పటిష్టం చేస్తూ జిల్లాలో కూడా రేపు రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేమి, మున్సిపాలిటీ ఎలక్షన్ అయితేమి, కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా వీర మహిళలు, జన సైనికులు అందరూ కష్టపడి పనిచేసి పార్టీని పటిష్టం చేస్తాం. ముఖ్యంగా కూడా ఇక్కడ జనసేన కార్యాలయంలో జనవాణి కార్యక్రమం కూడా జరుపుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మెగా ఫ్యామిలీలో డాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి గారి సోదరుడు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారికి కూటమి ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖని ప్రకటించడం నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో ఉండే ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ ఆనందిస్తున్న ఈ రోజున నాగబాబు గారికి ఈ మంత్రి పదవి ఇవ్వడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన చిరంజీవి గారు సినిమాల్లో నటించేటప్పటి నుంచి మెగా ఫ్యామిలీ అభిమానులకి వారధిగా ఉంటూ చిరంజీవి గారు పెట్టినటువంటి ప్రజారాజ్యం పార్టీలో ఎటువంటి పదవిని ఆశించకుండా ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి వెన్నంటి ఉండి ఆ రోజు చిరంజీవి గారి కోసం ఎంతో కష్టపడ్డారు. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి జనసేన పార్టీ కోసం కూడా ఈరోజు ఆయన నాగబాబు గారి తమ్ముడు ఎంతో కష్టపడుతున్న కష్టాల్లో ఉన్న తరుణంలో నాగబాబు గారు వచ్చి ఆ పార్టీ యొక్క బాధ్యతల్ని భుజాన వేసుకొని ఎంతోమంది జన సైనికులకైతేమి, వీర మహిళలకైతేనేమి ఈరోజు ధైర్యంగా జనసేన పార్టీ గురించి మాట్లాడుతున్నారంటే నాగబాబు గారు ఆ రోజు మా అందరికీ ఇచ్చినటువంటి ధైర్యం. అట్లాంటి వ్యక్తి ఈరోజు ఎటువంటి పదవుల్ని జనసేన పార్టీలో ఆశించకుండా తనదైన శైలిలో జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి శ్రీ కొణిదెల నాగబాబు గారు. ఆయనకి ఇచ్చేటటువంటి మంత్రిత్వ శాఖ ఆయన శైలిలో జనసేన పార్టీ కోసం, జనసేన కార్యకర్తల కోసం, జనసేన పార్టీ అభివృద్ధి కోసం కష్టపడి ఆ యొక్క మంత్రిత్వ శాఖకి మంచి పేరు తెచ్చిపెడతారని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం ఆశిస్తున్నాం. అదేవిధంగా నాగబాబు గారు ఇంకా మంచి ఉన్నతమైన పదవులు ఆశించాలని చెప్పి, ఆయన శాఖకి న్యాయం చేస్తాడని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. మా నవ్వుల నెలరాజు నాగబాబు అన్నయ్య గారికి రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లోకి తీసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా నాగబాబు అన్నయ్య ప్రతి అభిమానికి, అంటే మా ప్రయాణం ఆయనతో 30 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఒక అభిమానిగా, ఒకప్పుడు చిరంజీవి అధ్యక్షుడిగా ఆయన ద్వారానే చిరంజీవి ఆఫీస్ని ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది, నెల్లూరు జిల్లా చిరంజీవి ఆఫీస్ని. ఆయన అభిమానుల పట్ల, మెగా అభిమానుల పట్ల ఎంతో ఆప్యాయంగా, ఎంతో అనురాగంగా, కుటుంబ సభ్యుల్లాగా ఆయన చూడడం నిజంగా చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ టైంలో కానివ్వండి, ఈ రోజు జనసేన పార్టీలో కానివ్వండి, ఏ పదవి ఆశించకుండా, ఎటువంటి లాభాపేక్షను ఆశించకుండా కేవలం మాలాగా ఒక కార్యకర్తగా పార్టీ కోసం పనిచేయడం నిజంగా చాలా సంతోషదగిన విషయం. ఆయనకి తగిన గుర్తింపు దొరికిందని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఆయనకి ప్రతి ఒక్కరి మీద ఒక బాధ్యత అనేది ఏ విధంగా ఉంటుందంటే, మెగా అభిమానుల్లో ఎవరికైనా బాగలేదు అంటే వెంటనే స్పందించడం, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వ్యక్తులకో లేకపోతే అతనికో ఫోన్ చేయడం, ఏం జరిగింది ఏంటి కనుక్కోవడం, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ వ్యక్తులను వాళ్ళ ఇంటికి పంపించడం, వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థికంగా ప్రాబ్లమా లేదంటే పోలీసుల ప్రాబ్లమా ఏదైనా కనుక్కొని వాళ్ళందరినీ అప్పటి నుంచే, అంటే గత 30 సంవత్సరాల నుంచి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమం, అభిమానులు ఎక్కడా కూడా స్ప్లిట్ అవ్వకుండా, అభిమానులను దూరం చేసుకోకుండా ప్రతి ఒక్కరిని కూడా దగ్గర తీసుకొని చేసినటువంటి వ్యక్తి ఈరోజు మెగా ఫ్యామిలీ, మెగా అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు అంటే దానికి కారణం ఎవరో కాదు, నాగబాబు అన్నయ్య. ఆయన కేవలం అభిమానులే పట్టించుకుంటారు, ఇంకేమీ చేయరా అని చెప్పేసి అంటే, ఆయనలో పర్యావరణానికి సంబంధించిన వ్యక్తి ఒక సపరేట్ కోణం, అది ఎవరికి చాలామందికి తెలియదు. హైదరాబాద్ దగ్గర జీడిమెట్లలో దాదాపు 11 ఎకరాలు, అంటే ఒక కొండలాంటి హిల్ స్టేషన్ లాంటి దాన్ని తీసుకొని ఒక అడవి, చిట్టడవిలాగా తయారు చేసి దాన్ని, అంటే ఎవరైనా గవర్నమెంట్ ఏదైనా ఇస్తే డెవలప్ చేయమని ఇస్తే తీసుకొని సంకలో పెట్టుకొని వెళ్ళిపోవడం అనేది చాలామంది చూస్తూ ఉంటాం. కానీ దాన్ని డెవలప్ చేసి దాన్ని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ నాగబాబు గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఒక మంచి పదవిని ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఇలాంటివి మెగా ఫ్యామిలీలో సర్వసాధారణమైనప్పటికీ కూడా, కానీ ఒక నాగబాబు అన్న లాంటి ఒక సామాన్యుడు, అంటే నేను మెగా ఫ్యామిలీలో ఆయన చూడట్లేదు, మా మధ్యలో మాకు సంబంధించిన ఒక అన్నయ్యగా మేము చూస్తున్నాం. నాగబాబు అన్నయ్య అనే వ్యక్తి మెగా అభిమానులకు అన్నయ్య. అలాంటి వ్యక్తికి ఈరోజు ఒక మంచి పదవి రావడం నిజంగా శుభసూచకం. ఇటు జన సైనికులకు కానివ్వండి, అటు మెగా అభిమానులకు కానివ్వండి, తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు. ఆయన న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి మరియు మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
నాగబాబు అన్నయ్యని తీసుకోవడం మేమందరం చాలా గర్వపడుతున్నాం. మంత్రి హోదాలో ఈ జిల్లా పార్టీ కార్యాలయానికి అన్న వస్తున్నారనే దాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మా డిప్యూటీ సీఎం, మా అధ్యక్షుడు, మా బాస్ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నాగబాబు అన్నయ్య, మీకు పదవి అలంకారం కాదు, మీరు పదవికి అలంకారం అవుతారు. ఈరోజు దేశంలో డిప్యూటీ సీఎం అనే పేరు ఇంతకుముందు ఎవరు మాట్లాడుకున్నారో తెలియదు. మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత దేశం మొత్తం డిప్యూటీ సీఎం అనే పదం అనేది ఒక బ్రాండ్లా తయారైంది. అలాగే మీరు రేపు తీసుకోబోయే మంత్రి పదవి వల్ల, మీరు ఆ మంత్రివర్గంలో మీరు చేసే కార్యక్రమాల వల్ల మీరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి సంపాదించగలరని కోరుకుంటూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈ రోజున శ్రీ కొణిదెల నాగబాబు గారికి మన ఏపీ క్యాబినెట్ మంత్రిగా పదవి దక్కించినందుకు ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలానే జనసేన పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు దేశవ్యాప్తంగా చెప్పుకునే రీతిలో మొన్న ఎలక్షన్లో 100% మన ఓటింగ్ శాతాన్ని నిలబెట్టి ప్రపంచమంతా చెప్పుకునే విధంగా మనకు ఏర్పాటు చేసినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లానే ప్రతి మెట్టు ముందుకి పార్టీని తీసుకొని వెళ్తూ ఈ రోజున జన సైనికులందరూ కూడా కష్టపడ్డ ప్రతి నాయకుడికి గ్రౌండ్ లెవెల్లో జెండా పట్టుకొని తిరిగిన ప్రతి కార్యకర్తకి తలెత్తుకునే రీతిలో ఒక్కొక్క మెట్టు పైకి తీసుకెళ్తూ మన స్థానాన్ని ఎక్కడో తీసుకుని వెళ్ళి చూపించే రీతిలో పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. ఆయన ఏర్పాటు చేసిన నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా క్రమశిక్షణతో కలిగిన నాయకుల్ని ఎన్నుకుంటున్నాడు ఆయన. ఈ రోజున దానికి నిదర్శనం మన కొణిదెల నాగబాబు గారిని ఆ మంత్రివర్యులుగా నియమించడానికి కారణం కూడా అదే. ఎందుకంటే ఏ చిన్న పొరపాటు బయట పార్టీలు చేస్తేనే ప్రశ్నించే పార్టీ మన జనసేన పార్టీ. అలాంటిది మన పార్టీలో నాయకుల్ని ఏర్పాటు చేసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతటి నియమ నిబద్ధతలతో ఏర్పాటు చేసుకుంటారనేది నిదర్శనంగా ఈ రోజున నాగబాబు గారికి ఆ స్థాయిని దక్కించారు. అందుకు చాలా నెల్లూరు జనసేన పార్టీ తరపున అందరమీ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఏపీ టిడ్కో చైర్మన్గా మన శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఆయన ఆదేశాల మేరకు ఈ రోజున నూనె మల్లికార్జున గారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపడుతున్నందుకు నిజంగానే నెల్లూరు జిల్లా మొత్తం కూడా గర్వంగా చెప్పుకోదలసిన. జై హింద్, జై జనసేన.
1977 నుంచి నాది నాగబాబుది నా క్లాస్మేటు. నా ప్రయాణం 1977 నుంచి ఇప్పుడు దాకా జరుగుతూ ఉంది, జరుగుతుంది. మేము చనిపోయేదాకా ఈ ప్రయాణం జరుగుతుంది.
నాగబాబుకున్న స్నేహితుల్లో ముఖ్యంగా ప్రథమ స్నేహితుని నెల్లూరులో నేనే. అతనికి ఆ పదవి, మంత్రి పదవి ఇచ్చింది మన స్నేహిత వర్గంలో అందరికంటే ఎక్కువగా సంతోషపడేది నేనే. నాగబాబు ఎంత సాత్వికుడో నాకు తెలుసు. అతని మనస్తత్వం అడిగినోడికి అడిగినట్టు సహాయం చేస్తాడు, చేయలేనివాడికి నష్టపరచడు, వీలైనందువల్ల సహాయం చేయిస్తాడు. అతని మనస్తత్వం ఎంత సున్నితమైన మనస్తత్వం అంటే అతనికి ఉన్న నాలెడ్జ్, అతను చదివే బుక్స్ చాలామందికి తెలియదు అతని వ్యక్తిత్వం గురించి. నేను ఈ 40 ఏళ్ళ ప్రయాణం చేశాను కాబట్టి అతని వ్యక్తిత్వం నాకు పర్సనల్గా బాగా తెలుసు. మేము ముఖ్యంగా అజయ్ కుమార్ గారు కూడా నాకు చిన్నప్పటి నుంచి నాకు ఫ్యామిలీ ఫ్రెండు ప్లస్ నాకు మిత్రుడు. ఇప్పుడు అజయ్ కుమార్ గారు నేను వాళ్ళు చెప్పడం వల్ల నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీస్కి నేను ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. వాళ్ళిద్దరి ప్రోద్బలంతో వాళ్ళ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం నేను జనసేన జిల్లా పార్టీ ఆఫీసులో ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అజయ్ కుమార్ గారు నాగబాబు గారికి సూచిస్తే నాగబాబు గారు జమీన్ని పెడితే బాగుంటుంది మనకి అని చెప్పడం వల్ల నేను ఈరోజు వాళ్ళ కోసం పనిచేస్తున్నాను. నాగబాబు గారికి మంత్రి పదవి స్థానం దక్కినందుకు అందరికంటే ఎక్కువగా సంతోషపడేవాడిని నేను. జై నాగబాబు, జై పవన్ కళ్యాణ్, జై Janasena.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.